శెట్టిబలిజ సామాజిక సంఘం సంస్కర్త దొమ్మేటి వెంకటరెడ్డి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం తుని పట్టణంలో ఘనంగా జరిగింది. శెట్టిబలిజ సామాజిక వర్గ అనుబంధ సంఘాల యువకులు పాలిక శ్రీను, సూరంపూడి చంద్రశేఖర్ తదితరుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మంత్రి సుభాష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వెంకటరెడ్డి విగ్రహాన్ని ఆవిష్కరించారు, సేవలను కొనియాడారు. అనంతరం తుని పట్టణంలో అభిమానులు చేపట్టిన ర్యాలీలో పాల్గొన్నారు. సాయి వేదిక వద్ద ఏర్పాటు చేసిన సమావేశానికి తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు యనుమల రామకృష్ణుడితో కలిసి హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
శెట్టిబలిజ అనుబంధ సామాజిక వర్గాల ఆత్మీయ సమావేశం తుని పట్టణంలో ఘనంగా జరిగింది. పట్టణ యువకులు పాలిక శ్రీను, సూరంపూడి చంద్రశేఖర్ తదితరుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అమ్మాజీపేటలో నూతనంగా ఏర్పాటు చేసిన శెట్టిబలిజ సామాజిక సంఘ సంస్కర్త దొమ్మేటి వెంకటరెడ్డి విగ్రహాన్ని ఆవిష్కరించారు. వెంకటరెడ్డి సేవలను కొనియాడారు. అనంతరం అభిమానులు పట్టణంలో నిర్వహించిన ర్యాలీలో పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడితో కలిసి సాయి వేదికలో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా యనమల మాట్లాడుతూ బీసీలందరూ ఐక్యం కావాలని పిలుపునిచ్చారు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ముందు ఈ పరిస్థితి లేదన్నారు. కులాలకు ఉండే సమస్యలు వేరు, బీసీ సంఘాలకు ఉండే సమస్యలు వేరు అని వివరించారు. స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించిన ఘనత కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి చెందుతుందన్నారు. సామాజిక వర్గ పరంగా ఎదుర్కొంటున్న సమస్యలు తెలియజేస్తే అధిష్టానానికి మంత్రి సుభాష్తో కలిసి వివరించి పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు. బీసీల కులగణన రాష్ట్రంలోనూ దేశంలోనూ జరగాలని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది అన్నారు. తద్వారా వారికి సంక్షేమ కార్యక్రమాలను అందించడంతో పాటుగా స్థానిక సంస్థలు చట్టసభలలో రిజర్వేషన్ కల్పించే విధంగా తీర్మానం చేయడం జరిగిందన్నారు. కల్లుగీత కార్మికులపై పీడీ యాక్టులు పెడుతున్నారని కొంతమంది పెద్దలు చేసిన విన్నపానికి మంత్రి సుభాష్ స్పందించారు. తమ సామాజిక వర్గంపై తప్పుడు కేసులు బకా బనాయిస్తే ఖచ్చితంగా నిలదీస్తామన్నారు. స్థానికుల అభిమానానికి కృతజ్ఞతలు తెలిపారు. వైన్ షాప్ల కేటాయింపులో యనమల తమ సామాజిక వర్గానికి ఎంతో సహాయం చేశారన్నారు. రాజమండ్రికి చెందిన శెట్టిబలిజ సంఘం నాయకుడు పాలిక శ్రీను, తుని పట్టణానికి చెందిన పాలికి Srinu, Surampudi Chandrasekhar, Vasamsetti Srinu, C H Venkateswararao, Tuni municipal chairperson Narla Bhuvanasundari, పట్టణ అధ్యక్షురాలు కూసుమంచి శోభారాణి, పట్టణ తెలుగు యువత అధ్యక్షుడు తోలెం ప్రసాద్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇటువంటి పదవులు మనం అనుభవించడానికి కాదు, మన కింద వాళ్ళని పైకి తీసుకురావడానికి మనకి ఇచ్చినటువంటి పదవులు. అందుచేత ఆ విధంగా పనిచేసేటువంటి మనస్తత్వం ఉంది. ఎందుకంటే అప్పుడు ఆ ఇన్సిడెంట్లో ఆ విధంగా పనిచేశాడు ఆయన. అందుచేత ఈ రోజున సరే ఇందాక చెప్పాను కదా, నూట నలభై నాలుగు కులాలు బీసీ కులాలు ఉన్నాయి. ఈ బీసీ కులాలన్నీ కూడా ఒకటవ్వాలి. బీసీ కులాలన్నీ కూడా ఒకటైతే ఏమవుతుందంటే నూటికి అరవై మంది బీసీ కులాలు ఉంటారు ఈ సమాజంలో. ఇక్కడ కాదు ఎక్కడ చూసినప్పుడు కూడా ఉంటారు. దాంట్లో గవర్నమెంట్ లెక్కలే చెబుతున్నాయి. అందుచేత ఈ యొక్క అవ్వాలి. అయితే ఏ కమ్యూనిటీకి ఆ కమ్యూనిటీకి కోరికలు ఉంటాయి. ఇప్పుడు శెట్టిబలిజ ఉన్నారు అనుకోండి, వాళ్ళ కోరికలు ఉంటాయి. అదేవిధంగా గౌడాస్ కొద్దిగా దూరంగా ఉంటారు. అలా ఉండకూడదు అనేది నా అభిప్రాయం. గౌడాసు శెట్టిబలిజ కలిసే ఉండాలి. ఎందుచేతంటే నాకు ఎందుకు చెప్తున్నానంటే, కార్పొరేషన్ పెడతామని గవర్నమెంట్ అంటే, శెట్టిబలిజ కార్పొరేషన్ పెడతామంటే మాకు ఒక కార్పొరేషన్ పెట్టండి, గౌడ్లకు ఒక కార్పొరేషన్ పెట్టండి అన్న నా దగ్గరే. నేను నా దగ్గరికి వచ్చిన వాళ్ళని తిట్టాను, సోదరభావంతో తిట్టాను. ఏం బుద్ధి ఉందా లేదా, అందరూ కలుపుకుని చేయాలంటా ఉంటే మీరేమో విడదీసుకుంటారేంటి, నలుగురిని విడదీస్తే ఏమవుతుంది, రెండు రెండు విడ అవుతాయి, నలుగురు కలిసి ఉంటే బలం ఉంటుంది. అట్లాగే మనకి ఏంటంటే కలిసి ఉండాలనేటువంటిది ప్రధానమైనటువంటి ధ్యేయం, విడిపోకూడదు ఎప్పుడు కూడా. అంటే బీసీలకి ఉండేటువంటి సమస్యలు వేరు, ఓవరాల్గా అందరికీ సమానంగా బీసీలకి సమస్యలు ఉంటాయి, కానీ కులానికి ఉండేటువంటి సమస్యలు వేరు. ఇప్పుడు యాదవులకు వేరే సమస్యలు ఉంటాయి, శెట్టిబలిజాకి వేరే సమస్యలు ఉంటాయి, ఫిషర్మెన్కి వేరే సమస్యలు ఉంటాయి, వేరే వేరే కమ్యూనిటీలకు వాళ్ళ సమస్యలు ఉంటాయి. వాళ్ళ సమస్యల గురించి వాళ్ళు పోరాడచ్చు. కాకపోతే బీసీలకు ఓవరాల్గా సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల గురించి మనం పోరాడవలసినటువంటి అవసరం ఉంది.
మొన్న తెలంగాణలో శెట్టిబలిజల్ని ఓసీల్లోకి చేర్చడం జరిగింది. ఆ విషయంలో గతంలో నేను అక్కడ ఎలక్షన్లో కూడా ఆ గెంత గుర్తు పంతులు ఎవరు కేసీఆర్ ఓటేయొద్దని చెప్పి తిరిగాను. ఎందుకంటే బీసీలుగా ఉన్న మనల్ని అక్కడ ఓసీలుగా చేర్చడం వల్ల విద్యార్థులు అత్యంత ఇబ్బంది పడ్డారు. మరి ఇబ్బంది పడిన క్షణంలో ఆ రోజు మాటిచ్చాను. మొన్న బీసీ కమిషన్ ముందుకు వెళ్ళి నేను ఒకటే చెప్పాను, అయ్యా మేము బీసీ కులాల్లో పుట్టాం, శెట్టిబలిజ నామకరణంతో పుట్టాం, మేము చేస్తే శెట్టిబల్లిగానే చేస్తాం తప్ప బీసీ నుంచి ఓసీల్లోకి రాం. బీసీల్లో పుట్టిన మిమ్మల్ని ఓసీలోకి ఎలా మారుస్తారు? బీసీ సర్టిఫికేట్ తెచ్చుకుని ఉద్యోగాలు తెచ్చుకున్న తర్వాత మన ఓసీల్లో చేరితే ఇతను ఓసీఆ బీసీఆ అని రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద వేస్తే ఉద్యోగాలు పోవా, ఎందుకు మా జీవితాలతో ఆడుతా ఉన్నారని చెప్పి అక్కడ అడగడం జరిగింది. అలాగే ప్రముఖులు కూడా తీసుకెళ్ళి అక్కడ మాట్లాడటం జరిగింది.
మీరు ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, మనకున్న ఏదైతే గీత ఉపకులాల మన కుల వృత్తి ఉందో ఆ కుల వృత్తి చేసుకుంటూ చట్టబద్ధంగా కుల వృత్తి చేసుకున్న వాడి జోలికి వస్తే ఉపేక్షించేది లేదు. ఈ యొక్క ఎన్డీఏ కూటమి పూర్తిగా కుల వృత్తుల విషయంలో ఆదరణ అనే పథకం కూడా పెట్టి పనిముట్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే.